Hello friends, welcome back to our channel. దిగ్గజ ఆటోమొబైల్ కంపెనీ టాటా మోటార్స్ నుంచి విడుదలైన పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రిక్ వాహనాలే కాకుండా సీఎన్జీ వెహికల్స్ కూడా సూపర్ పాపులర్ అవుతున్నాయి. పాపులర్ మైక్రో ఎస్యూవీ టాటా పంచ్కు సీఎన్జీ వేరియంట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని కొనుగోలుదారులు వెయిట్ చేస్తున్నారు. వారి నిరీక్షణకు ముగింపు పలుకుతూ టాటా కంపెనీ తాజాగా పంచ్ సీఎన్జీ వేరియంట్ లాంచ్ చేస్తుంది. పంచ్ ఐసీఎన్జీ పేరుతో ఇండియన్ మార్కెట్లో ప్రవేశపెట్టిన దీని ధర ఏడు లక్షల పదివేల నుంచి తొమ్మిది లక్షల అరవై ఎనిమిది వేల వరకు ఉంది. కొత్త punch car Pure, Adventure, Adventure Rhythm, Accomplished, Dazzle అనే ఐదు వేరియంట్లలో అందుబాటులో ఉన్నాయి. పూర్తి కార్ ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Punch C N G voice assisted electric sunroof, front seat arm rest, U S B C type charger, shark fin antenna, automatic projector head ల్యాంపులు, LED DRLs, పదహారు అంగుళాల డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వంటి ప్రీమియం ఫీచర్లతో వస్తుంది. రెయిన్ సెన్సింగ్ వైపర్లు రెయిన్ సెన్సింగ్ వైపర్లు, హైట్ సర్దుబాటు చేయగల డ్రైవర్ సీట్ కూడా ఇందులో అందించడం విశేషం. సిఎన్జి హార్మన్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ తయారు చేసిన the best ఏడంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కూడా అందిస్తుంది. ఈ system Android Auto, Apple CarPlay support చేస్తుంది. టాటా punch C N G one point two L Revotron petrol ఇంజిన్తో వస్తుంది. సిక్స్ థౌజండ్ ఆర్పిఎం వద్ద సెవెంటీ టూ బీహెచ్పి పవర్ను, three two three zero R P M వద్ద one nought three N M peak టార్క్ను produce చేస్తుంది. కారులో అడ్వాన్స్డ్ సింగిల్ ఈయూసీయూ సిస్టమ్ ఉంది. ఇది పెట్రోల్, సిఎన్జీ మోడళ్ల మధ్య సాఫ్ట్ షిఫ్టింగ్కు అనుమతిస్తుంది. దీనిని నేరుగా సిఎన్జీ మోడల్లో కూడా ప్రారంభించవచ్చు. టాటా పంచ్ సిఎన్జీ అల్ఫా ఆర్కిటెక్చర్పై నిర్మితమైంది. Five star global N C A P adult safety రేటింగ్ను పొందింది. ఫ్యూయల్ నింపే సమయంలో కార్ ఇంజిన్ను కట్ ఆఫ్ చేసేలా మైక్రో స్విచ్ని అందించింది. గ్యాస్ లీక్ అయ్యే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లలో సిఎన్జీ సరఫరాను నిలిపివేసే థర్మల్ ఇన్సిడెంట్ ప్రొటెక్షన్ సైతం అందించింది. గ్యాస్ లీక్ అయ్యే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లలో సిఎన్జీ సరఫరాను నిలిపివేసే థర్మల్ ఇన్సిడెంట్ ప్రొటెక్షన్ సైతం అందించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ ఏకో ఫ్రెండ్లీ కార్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.